ప్రస్తుతం మనతో పాటు గ్రూప్ వన్ నిరుద్యోగ బాధితులు ఉన్నారు. సో అంటే గతంలో కూడా వాళ్ళు అమర నిరాహార దీక్షలు చేయడం అనేది, రోడ్ రాస్తారోకలు ఇవన్నీ కూడా చేశారు. ప్రస్తుతానికి మొత్తానికి ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిరుద్యోగుల తరపున నామినేషన్లు కూడా వేయడం అనేది జరుగుతుంది. సో చెప్పండి అన్న, ఈరోజు నిరుద్యోగులతో స్పెషల్ చిట్ చాట్ అనే కార్యక్రమంలో భాగంగా వీళ్ళని కలవడం అనేది జరిగింది. ఎట్లా అనిపిస్తుంది, ఎందుకు ఈరోజు నామినేషన్ వే వేసినట్లు, దీనివల్ల ఏమన్నా రేపన్నాడు ప్రజలకు నిరుద్యోగులు ఉపయోగాలు ఉన్నాయనుకోవచ్చా?
ఒకానొక దశలో telangana స్వరాష్ట్రం సాధన కోసం జరిగినటువంటి సమర పోరాటంలో ముచ్చర్ల సత్యనారాయణ గారు అన్నాడు అనమాట. ఏమన్నాడంటే, telangana సోదర తేల్చుకొని బతుకు మోసపోతివో నువ్వు మోసపడతావని చెప్పేసి అన్నాడు. మేము కూడా అదేవిధంగా ఈ congress నాయకులను మేము నమ్మి ఇవాళ మేము మోసపోయినాం, మోసపడుతున్నాం. అయితే మా మిత్రుడు మోతిలాల్ కూడా దాదాపుగా పన్నెండు పదమూడు రోజులు ఆమరణ నిరాహార చేసిండు. ఎందుకు చేసిండు, ఎవరి కోసం చేసిండు అంటే, రాష్ట్రంలో ఈ congress నాయకులు వాళ్ళ యొక్క అధికారం రావడం కోసం మా నిరుద్యోగులందరినీ కూడా ఒక ముడి సరుకులాగా వాడుకున్నారు. వాళ్ళు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కిళ్ళు. ప్రజలకు కూడా మంచి పాలన అందిస్తున్నారంటే అది లేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలు, మరి దీనికి ఎవరెవరు క్వశ్చన్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆనాడు మనోడు దీక్ష కూర్చుంటే కూడా కనీసం కూడా ప్రభుత్వంలో చలనం లేకుండా పోయింది. సో ఇది ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పేసి మేము ఒక అవకాశం కోసం ఎదురు చూసినాం. ఇలా మాకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. సో మా యొక్క ఆయుధం మొత్తం కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మేము అక్కడ ఖచ్చితంగా మేము ఇంప్లిమెంటేషన్ చేసి మా యొక్క హక్కులు మేము సాధించుకుంటాం. ఖచ్చితంగా congress పార్టీని ఓడించేటువంటి దిశగా మేము ఇలా అందరం కూడా రోడ్లు ఎక్కినాం. అయితే మేము ఇప్పటికి కూడా ఒకటి చెప్తున్నాము ఈ congress ప్రభుత్వానికి, మాకు సకాలంలో ఈ జాబ్ క్యాలెండర్ను మీరు రిలీజ్ చేస్తే మాకు వెంటనే మీరు ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, మీకు అంత సీన్ లేదు, మీరు అంత ఇయర్ మాకు తెలుసులే, కానీ కనీసం ఒక అరవై డెబ్బై వేలు నోటిఫికేషన్ అన్న కూడా మేము ఇగో ఈ టైంలో ఇస్తున్నాము, ఈ పలానా డేట్లు ఇస్తామని చెప్పేసి ఒక అధికారికంగా ప్రెస్ నోట్ ఇమ్మని చెప్పు. మేము మా మిత్రులందరూ కూడా వారి యొక్క సహకారంతోనే మేమందరం కూడా విత్డ్రా చెప్పిస్తాం. ఇవాళ మేము ఇవాళ రాజకీయం చేయడం కోసం రాలేదు, ఎందుకంటే మా యొక్క నిరసన కార్యక్రమము మేము అవకాశం ఎక్కడ వస్తే అక్కడ మేము ఇవాళ వ్యక్తపరచామని చెప్పేసి వచ్చినాము. సో కాబట్టి ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఈ రాష్ట్ర యొక్క ప్రజల భవిష్యత్తు కూడా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద ఆధారపడి ఉన్నది. సో కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా దయచేసి అందరూ కూడా మీరు యొక్క మా ఆవేదన కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ congress నాయకులు మనం గెలిపిస్తే ఈ అడ్డమైన పరిపాలన ఇప్పటిదాకా మనం చూసినాము, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేపట్టలే. మీరు అయినా కూడా గెలిపిస్తే ఏహే మనం పరిపాలన అందించకుండా వీళ్ళు మనల్ని గెలిపిస్తున్నారని చెప్పేసి ఇంకా వీళ్ళకు అహంకారం ఎక్కువై దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా వీళ్ళు మనకి ఏ పరిపాలన చేయరు. కాబట్టి ఖచ్చితంగా యావత్ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కానీ వాళ్ళ యొక్క మంచి క్షేమం జరగాలంటే అది మీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా congress మీ బుద్ధి చెప్పాలి. ఒక్క ఓటు కూడా congress నాయకునికి వేయొద్దు. వేస్తేనే మా ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఓటేయండి, లేకపోతే వేరే పార్టీ వాళ్ళకి వేయండి, కానీ congress నాయకులకు మాత్రం మీరు ఓటేయొద్దు. అండ్ congress పార్టీ నుంచి ఎవరైతే నిల్చుంటున్నారో ఆ వ్యక్తి మీద మాకు ఎలాంటి కోపం లేదు, అన్నకు ఉంటే మాకు కూడా అభిమానమే. ఇలా నవీన్ యాదవ్ అన్న ఇండిపెండెంట్ గా కనుక నామినేషన్ వేసి ఉంటే మా నిరుద్యోగుల నుంచి మేము ఒక్కలం కూడా మేము ఇవాళ నామినేషన్ వేయకపోతాం, అందరం కూడా అన్న వెనుక ఉండి మేము మద్దతు ఇచ్చేవాళ్ళం ఇవాళ. కాబట్టి మాకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా మాకు దుఃఖం వస్తుంది. ఇలా అంత మంచి అన్న congress పార్టీని ఎందుకు ఎంచుకున్నాడు అని చెప్పేసి మా తరపున నిల్చుంటే బాగుండని చెప్పేసి ఇలా మేము అంతా కూడా చాలా కుమిలిపోతున్నాం. సో కాబట్టి ప్రజల యొక్క క్షేమం కోరుకుంటే నిరుద్యోగులకు నిజంగా ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి అన్నకు చిత్తశుద్ధి ఉంటే నాకు ఓటేయకండి అని చెప్పేసి అన్న ప్రచారం చేయాలి. ఎందుకంటే అతను గెలుపు కంటే ఓడిపోతున్న ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఇది యావత్ రాష్ట్రం కూడా గమనించాలి. ఎందుకంటే ఆయన గెలవడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలన ఏం జరిగింది, ఇప్పుడు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ఒక్క సీట్ గెలిస్తే ఇతను ఎక్కడ పట్టించుకుంటారు అంటే మిగిలిన ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేరు వాళ్ళు. అసలు మంత్రుల యొక్క పరిపాలన మంత్రులకే నాలెడ్జ్ లేదు, ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేరు. అన్న గెలిచినా కూడా అన్నను కూడా పట్టించుకోరు. అన్న నిజం చెప్పాలంటే వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, నలుగురు సాయం చేసిండని మేము విన్నాము. కానీ గెలిచిన తర్వాత అధికారం ఆయన చేతిలో ఉండదు కదా, పైన హై బాస్ చెప్పినట్టుగా వినాల్సిందే. సో కాబట్టి గెలిచినా కూడా ప్రజలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి నవీన్ యాదవ్ అన్న తప్పకుండా నన్ను ఓడించాలని చెప్పేసి మాత్రమే ప్రచారం చేస్తే మీరు మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా చాలా గమనించాలి. ఇలా ఇందిరమ్మ పేరు మీద హైదరాబాద్లో ఎక్కడన్నా ఒక్క ఇల్లు కట్టించిలో మాకు తెలియదు, కానీ ఉన్న ఇల్లుని కూలగొట్టేటువంటి ప్రయత్నం హైదరాబాద్లో జరుగుతూ ఉంది. సో కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మాకు నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే మేము ఈ కథ ఈ పనులు చేయమన్నా మాకు అంత అవసరం లేదు. కాబట్టి మా యొక్క ఆవేదన మొత్తం వ్యక్తపరచడం కోసం మేము జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వాళ్ళు ఒక్క అడుగేస్తే మేము వంద అడుగులు ముందేసి ఇవాళ మేము ఖచ్చితంగా వాళ్ళు అడ్డుకోవడం కోసం మేము ఈ కంకణం కట్టుకున్నాం. ఇవాళ ఒక వేలాది మంది తరలి వస్తుంటే మమ్మల్ని అక్కడక్కడ పోలీసులు అడ్డుకొని ఇలా మమ్మల్ని రానియకుండా ఇలా వంద రెండు మంది వచ్చినాం మేము. లేకపోతే వేలాది మంది ఇవాళ తరలి వచ్చేవాళ్ళు, చిక్కడపల్లి లైబ్రరీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, దిల్సుఖ్నగర్ కానీ. సో కాబట్టి ఈ విధంగా ఎంత అడ్డుకున్నా కూడా మేము ఆగే వాళ్ళం కాదు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో మా సత్తా ఏందో మేము చూపిస్తాం ఈ congress పార్టీకి.